అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
రాష్ట్రంలో నూతన మద్యం పాలసీ అని చెప్పారు అధ్యక్ష. నూతన మద్యం పాలసీ అంటే ఏంటి అధ్యక్ష? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది ఇంచుమించు దుకాణాలు ఉంటే దాన్ని కుదించి రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది షాపుల వరకు కుదించి ప్రభుత్వమే ట్రాన్స్పరెంట్గా మద్యం అమ్మకాలు చేస్తుంటే ఆ విధానాన్ని మార్చి నేను ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష, అధ్యక్ష నేను ప్రశ్నిస్తున్నాను వినాలా.
మీ ప్రశ్న అడగండి. మీరు ప్రశ్న అడగండి.
ఆ విధానాన్ని మార్చి మళ్ళీ మూడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది షాపులు అంటే నాలుగు వందల అరవై ఆరు అరవై ఏడు షాపులు పెంచి ఈరోజు మీరు టెండర్స్ ఇచ్చారు. టెండర్స్ ఇచ్చే విధానంలో భయంకరంగా రౌడీజం జరిగింది అధ్యక్ష, గూండాయిజం జరిగింది.
మీరు ఏం చెప్పదలుచుకున్నారు, మీరు ఏం అడగదలుచుకున్నారు అడగండి.
అడుగుతున్నాను అధ్యక్ష, ఇది నూతన మద్యం విధానమా?
అది ప్రశ్న.
ఇదా నూతన మద్యం మద్యం విధానం అధ్యక్ష?
మంత్రి మంత్రి గారు చెప్పిన దాని మీద మీరు సప్లిమెంటరీ అడగండి. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి శ్రీనివాస్ గారు. మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానం వినండి వినండి. మంత్రి గారు ఎవరైనా సరే, మీరే కాదు ఎవరైనా మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానం సంతృప్తికరంగా లేకపోతే దాని మీద ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. మీరు మీరు పాల్
రాశారు, వదిలేయండి లేకపోతే మాకే వాటా ఇవ్వండి అన్నారు అధ్యక్ష.
బయట పేపర్లో బయట ఏమి రాసినా ఇక్కడ ఏమి దానికి లైబిలిటీ లేదు.
అధ్యక్ష
బయట బయట వచ్చినటువంటి ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇక్కడ ప్రామాణికం కాదు.
నేను ప్రశ్నిస్తున్నాను, మా జిల్లాలో కూడా శ్రీకాకుళం జిల్లాలో అక్కడ స్థానిక మంత్రి స్థానిక మంత్రి కూడా బెదిరించాడు అధ్యక్ష.
కూర్చోండి కూర్చోండి
వాటాలు ఇస్తారా లేదా? లేదా మీరు ఇక్కడి నుంచి పోతారా? ఇక్కడ వేయటానికి లేదు, మీరు టెండర్స్ వేయటానికి లేదు, మాకు వాటాలు ఇవ్వండి అని శ్రీ
నా కూర్చోండి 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 మీరు కూర్చోండి, దయచేసి కూర్చోండి. శ్రీనివాస్ గారు ఎందుకు అంత గట్టిగా మాట్లాడుకోవడం దేనికి?
ఇది ప్రశ్నోత్తరాల సమయం. మీరు మినిస్టర్ గారు చెప్పిన దాని మీద మీరు క్లారిఫికేషన్ కానీ నా అవన్నీ కాదండి. ఇక్కడ ప్రశ్నోత్తర సమయంలో బయట ఉన్నటువంటి అన్ని తీసుకొచ్చి ఇక్కడ చూపిస్తే అది కాదు. నా కూర్చోండి, దయచేసి కూర్చోండి. Please sit down, please sit down. మంత్రి గారు, మంత్రి గారు ప్లీజ్, మంత్రి గారు, మంత్రి గారు, ఎక్సైజ్ మంత్రి గారు, ఎక్సైజ్ మినిస్టర్ గారు మాట్లాడతారా?
అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు గౌరవ సభ్యులు సమా
మంత్రి గారు కూర్చోండి. శ్రీకాంత్ గారు కూర్చోండి ప్లీజ్. అప్పరెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి. ఎందుకు మీరు అందరూ ఎందుకు లేగుతారు? కూర్చోండి, కూర్చోండి. అరే please sit down, please please. Srinivas గారు దయచేసి కూర్చోండి. మంత్రి గారు చెప్తున్నారు కదా, చెప్పండి మంత్రి గారు. కూర్చోండి ప్లీజ్, కూర్చోండి. విజయరాలు గారు కూర్చోండి. మీరు అడిగి చెప్తున్నారు వినండి. శ్రీనివాస్ గారు మీరు అడిగిన చెప్తున్నారు వినండి
అధ్యక్ష గౌరవ సభ్యులు Duwada Srinivas గారికి మద్యం పాలసీ మీద ఇవాళ గుర్తొచ్చింది అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అధ్యక్ష ఈ మద్యాన్ని వాళ్ళ సొంత జాగీర్లాగా వాడుకున్నారు అధ్యక్ష. ఎందుకంటే ఇప్పుడు వారు చెప్తా ఉన్నారు మేము షాపులు తగ్గించాము మళ్ళీ పెంచారని. మేము ఎక్కడ పెంచలేదు అధ్యక్ష, వాళ్ళే పెంచారు. తగ్గించినాడు తగ్గించి రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు తగ్గించామని తగ్గించి మళ్ళీ మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులు పెంచింది వాళ్ళే కాదా అధ్యక్ష? ఇప్పుడు మేము పర్మి ఇప్పుడు మేము చెప్పి సమాధానం చెప్పాక మీరు చెప్పండి, అన్నీ నేను మాట్లాడతా, అన్నీ చెప్తా.
ప్లీజ్ ప్లీజ్.
ఇప్పుడు మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులకి మేము పిలిచాం అధ్యక్ష. యాక్చువల్గా టెన్ పర్సెంట్ మేము ఎవరైతే కళ్ళు గీత సోదరులు ఉంటారో వాళ్ళకి టెన్ పర్సెంట్ షాపులు ఇవ్వడం తప్ప అధ్యక్ష? అంటే వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం పాటుపడితే మా తప్ప అధ్యక్ష? ఇవాళ ఇదే కాదు అధ్యక్ష, మొత్తం టోటల్ వాళ్ళు ఆ రోజున చేసినటువంటి విధానం అధ్యక్ష, రేటు విపరీతంగా పెంచేశారు అధ్యక్ష. పెంచేయడమే కాకుండా మొత్తం చెప్తాను చెప్తాను పెంచే అధ్యక్ష. ఆ రోజున ఇరవై డిస్టరీస్ ఉంటే దాంట్లో సిక్స్టీ పర్సెంట్ వాళ్ళ కైవసం చేసుకున్నారు అధ్యక్ష.
కామెంట్ చేయకండి. ఎందుకు మీరు ఏదైనా మాట్లాడాలనుకున్న తర్వాత మాట్లాడండి, కామెంట్ ఎందుకు?
ఇరవై డిస్టరీస్ మీరు నేను చెప్తా, మీరు మీరు అన్నారు కాబట్టి మీరు అన్నారు కాబట్టి దానికి నేను సమాధానం చెప్తున్నా.
శ్రీనివాస్ గారు అలా మధ్యలో ఇంటర్వ్యూ అవడం కరెక్ట్ కాదు.
ఇప్పుడు అలా కాదు, మీరు తగ్గించారు, మీరు తగ్గించారు అన్నారు కాబట్టి.
అది చెప్పనండి మంత్రి గారిని.